So very good morning from Aryapalam bus stand అండి. ఆర్యపాలెం బస్ స్టాండ్ దగ్గర నుండి మనకి మధురై బస్ స్టాండ్ దగ్గర నుండి ఇది ఆల్మోస్ట్ 1.2 కిలోమీటర్స్ ఉంటుంది. జయ రెసిడెన్సీ దగ్గర నుండి కూడా 1.2 కిలోమీటర్స్ అని. సో ఇక్కడ నుండి అయితే కొడైకెనాల్కి వెళ్తున్నాను. కొడైకెనాల్ అయితే మీకు పొద్దున్న 3:20 నుండి సాయంత్రం 5:30 వరకు కొడైకెనాల్ బస్సెస్ అని కంటిన్యూ తిరుగుతూనే ఉంటాయి లోకల్ బస్సెస్. కాకపోతే నేను మార్నింగ్ 3:20కి వెళ్ళాలంటే మళ్ళీ నేను అంత టైర్డ్ అయిపోయానని వెళ్ళలేదు. మళ్ళీ సైట్ సీయింగ్ ఇవన్నీ పెద్ద ఏం కాదు కాబట్టి నేనైతే ఈరోజు రెస్ట్ తీసుకుంటాను. 8:50 బస్సుకి అయితే వెళ్ళి ఈరోజు రిలాక్స్ అయ్యి రేపు సైట్ సీయింగ్ వెళ్ళి మీకు మిగతా అంతా చూపిస్తాను. ప్రశాంత్ ప్రవీణ్ బండి అయితే ఇచ్చాడు. బండి అయితే మంచి కండిషన్లో బండి అండి. మధురై అంతా చక్కగా పరిగెట్టింది బండి. ఇదంతా ఆర్యపాలెం బస్ స్టాండ్ ఇది. సో కొడైకెనాల్కి వెళ్ళే దారిలో అయితే బస్సు అయితే పంచర్ అయిపోయిందండి. మరి ఇంక నేను వెళ్ళగలనో లేదు, 25 కిలోమీటర్ల దూరంలో ఉన్నాను. 25 కిలోమీటర్ల దూరంలో ఇదిగోండి అక్కడంతా ప్రేక్షకులు అక్కడంతా వెయిట్ చేస్తున్నారు. గవర్నమెంట్ బస్సులు కూడా ఆపట్లేదు, ఇది ఎక్స్ప్రెస్ లైన్ చెప్పేసి ఈ రూట్లో ఆపట్లేదు. మరి నేను ఏ టైంకి వెళ్తానా అంది నాకైతే తెలియదు. ఈరోజు శనివారం కాబట్టి సరిపోయింది, లేకపోతే చాలా ఇబ్బంది పడేవాడిని. సో ఇదంతా నేను సెల్ సిగ్నల్ కూడా లేదు, ఏం చేయాలో తెలియక నేను లాస్ట్కి వ్లాగింగ్ చేసుకుంటున్నాను. మెల్లగా ఏదో ఒక బస్సు, లారీ అయితే లారీ, బస్సు అయితే బస్సు అన్నీ ఆపుతున్నాను, కానీ ఎవరు ఆపట్లేదు. ఇంకో నెక్స్ట్ బస్సు అనేది గంట గంటన్నర తర్వాత ఉంటుందన్నారు. అంతవరకు ఇక్కడే వీళ్ళతో కాలక్షేపం చేసి కొడైకెనాల్కి ఏ టైంకి చేరుకుంటా అని చెప్పేసి తెలియజేస్తాను. ఇప్పుడైతే టైం మనకి సుమారు 11 అవుతుంది. సో నేను వెళ్ళేసరికి దాదాపు 1 గంట 2 అయిపోయేటట్టుంది ఈరోజు. మరి అయితే ఏ సైట్ సీయింగ్కి వెళ్ళను, రేపైతే వెళ్ళి ఎక్స్ప్లోర్ అయ్యి మీకు ఆ ప్లేసెస్ అన్ని చూపిస్తానండి. Stay tune. So final అయితే నేనైతే కొడైకెనాల్ అయితే వచ్చానండి. సో మనకి సుమారు అక్కడ 1 అవర్ 15 మినిట్స్ అయితే వెయిట్ చేశాను. 1 అవర్ 15 మినిట్స్ అయితే ఎక్స్ప్రెస్ బస్సు అయితే వచ్చింది. ఎక్స్ప్రెస్ బస్సు కూడా చాలా మంచివాడు, ఏ డబ్బులు ఏమి ఛార్జ్ చేయలేదు, మామూలు వచ్చారు. సో ఇది హోటల్ ఆర్జే ఇన్ ఇక్కడైతే నేను బుక్ చేసుకున్నాను. ఎందుకు బుక్ చేసుకున్నాను అది లోపలికి వెళ్ళి ఈ కాటేజెస్, ఈ డామ్స్ అన్ని చూపిస్తాను తర్వాత. సో ఈరోజు అయితే నాకు రెస్ట్ డే అండి. సాటర్డే అయితే వచ్చాను. నేనైతే 3 నైట్స్ బుక్ చేసుకున్నాను. సో శనివారం ఈరోజు రెస్ట్ తీసుకొని సండే మండే ఎక్స్ప్లోర్ చేసి ఇక్కడ నుండి అయితే రామేశ్వరం వెళ్దామని అనుకుంటున్నాను. సో కొడైకెనాల్ నుండి బస్సెస్ ఉన్నాయా, లేకపోతే మళ్ళీ నేను ఇక్కడ నుండి మధురై వెళ్ళి మధురై నుండి రామేశ్వరం వెళ్ళాలా అంది నాకైతే ఇంకా ప్రస్తుతానికైతే తెలియదు. సో నేను రేపు ఒకసారి బస్ స్టాండ్కి వెళ్ళి కనుక్కుంటాను, దాని తర్వాత మీకు సమాచారం అనేది తెలియజేస్తాను. సో అంటిల్ then stay ఉండండి. సో నేను ఆర్జే హోటల్ దగ్గర అయితే నా రూమ్ అయితే బుక్ చేసుకున్నాను. ఇది ప్రైవేట్ రూము, కానీ ఇది నా రూమ్ కాదు. నేను డామ్ బుక్ చేసుకున్నాను. కాకపోతే 2 అవర్స్ హౌస్ క్లీనింగ్ చేస్తాను, ప్రస్తుతానికైతే ఇందులో ఉండు అని చెప్పేసి ఇచ్చారు. సో చాలా బాగుందండి. ఇదిగోండి, ఇది ప్రైవేట్ రూమ్. ఇది నేనైతే బుక్ చేసుకుంది డాము. ఇది బాత్రూము.
సో ఇదంతా మనకు అవుటర్ ఏరియా. ఇది చూడండి, బ్యూటిఫుల్. ఊటీ చూసారు, ఇప్పుడు కొడైకెనాల్కి వచ్చాను. చాలా అంటే చాలా చాలా బాగుంది. అదే చక్కని వాటర్ ఫాల్స్ కూడా అక్కడ ఉన్నాయి. Very nice. So నేనైతే డామ్ అయితే బుక్ చేసుకున్నాను, కానీ ప్రస్తుతానికి కొంచెం వాటర్ ఉంది, నేను క్లీన్ చేసి నీకు చక్కగా ఒక 2 గంటల్లో అంతా నీకు డామ్ అయితే సెట్ చేస్తానని చెప్పి శంకర్ భాయ్ చెప్పారు. శంకర్ భాయ్ చెప్తే సరే అయితే నేను ప్రస్తుతానికి ఇక్కడ మేనేజ్ అవుతా అని చెప్పేసి ఉన్నాను. సో నేను వెయిటింగ్ హాల్లో ఉంటాను కానీ లేదు లేదు నువ్వు వెయిటింగ్ హాల్లో వద్దు, నీకు ప్రైవేట్ రూమ్ ఇస్తాను, అక్కడైతే చక్కగా 2 గంటలు నువ్వు రిలాక్స్ అవ్వు, తర్వాత నీ డామ్లోకి వెళ్ళొచ్చు అని చెప్పారు. సో డామ్ అనేది మనకి కొడైకెనాల్లో చాలా ఎక్కువ అనేది ఛార్జ్ చేస్తున్నారండి. మీరు ఇప్పుడు నేను డైరెక్ట్గా చెప్పేస్తున్నాను, హోటల్ జెరూసలం, జోస్టల్ ఇవన్నీ కూడా మనకి రోజుకి అది సుమారు 800 ఉండేది. సడన్గా ఈ సాటర్డే సండే వచ్చేసరికి మనకి 2500 నైట్కి ఒక డార్మ్ 2500. ఎందుకంటే మరి హాస్టల్స్కి హాస్టల్ వైపు బాగుంటుంది కదా అని చెప్పేసి ప్రతి దగ్గర మీరు హాస్టల్లో ఉండాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనం బడ్జెట్ ఫ్రెండ్లీ ట్రావెలర్స్ కాబట్టి, మరి నేనైతే సోలోగా వస్తాను కాబట్టి నేను ఇటువంటి పర్రాకులు అయితే పడను. నాకు ఎక్కడ తక్కువ అనిపిస్తే అక్కడే నేను ఉంటాను. ఎందుకంటే నాకు ఫుడ్కి, ఉండడానికి, బండికి అన్నిటికి చాలా ఎక్స్పెన్స్ అయితే అవుతాయి. నేను చక్కగా చెప్తున్నాను, 432 రూపాయలు అంటే రోజుకి ఇక్కడ బస్ స్టాండ్స్ నుండి, కొడైకెనాల్ బస్ స్టాండ్ దగ్గర నుండి హోటల్ అనేది చాలా అద్భుతంగా ఉంది. నేనైతే మొత్తం రేపు మార్నింగ్ వచ్చి మొత్తం హోటల్ అంతా చూపిస్తాను. చాలా బ్యూటిఫుల్గా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. 432 రూపీస్కి నీకు చక్కగా ఒక డామ్ అనేది ఇస్తారు. అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. వైఫై కూడా చాలా స్పీడ్గా ఉంది. చక్కగా ఈ హోటల్ అయితే నేను 100కి 300% to 1000% recommend చేస్తాను. చక్కగా 432 రూపాయలతో వచ్చి ఇక్కడైతే మీరు ఉండొచ్చు. సైట్ సీయింగ్ కూడా నేను already 2 days sight seeing plan చేసుకున్నాను. అది మనకి సుమారు ఫస్ట్ డే అనేది మనకి 500 అయిపోద్ది, సెకండ్ డే అనేది 500 అయిపోద్ది. మొత్తం 1000 రూపాయలతో మీకు సైట్ సీయింగ్ అయిపోయి మొత్తం కొడైకెనాల్ అంతా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. సో నేనైతే మంచిగా మీకు తక్కువ బడ్జెట్లో అంతా అయిపోయేటట్టు చూస్తున్నాను. ఎందుకంటే ఇంతకు మించి మీరు ఎక్కువ బడ్జెట్ స్పెండ్ చేయని అవసరం లేదు. హాస్టల్ వైబ్స్ మీకు నిజం చెప్తున్నాను, కొడైకెనాల్లో హాస్టల్స్ మీరు జాయిన్ అవ్వకండి. ఎందుకంటే ప్రైవేట్గా మీ అంటూ మీ రూమ్ అంటే మీకు ఉంటుంది, చక్కగా 400తో తేలిపోతుంది. నేను హాస్టల్ వైబ్స్ అని చెప్పేసి 1000 రూపాయలు, 2500 ఒక హాస్టల్ అయితే నేను పేరు అయితే చెప్పను, కానీ 430 రూపాయలు ఉన్నాం నేను బుక్ చేసుకుందాం అనుకున్నాను. శనివారం ఫ్లో అవుతుందని చెప్పేసి 5300 అంటే సుమారు మనకి 2600 చిల్లర ఆ హాస్టల్ అయితే నాకు పడింది. నేను డామ్ 2600 ఇచ్చుకుని డామ్లో నువ్వు ఉంటావా, అస్సలు సమస్య లేదు. నేనైతే అటువంటి పని చేయలేదు. చక్కగా నాకు 3 నైట్స్ అయితే బుక్ చేసుకుని తక్కువకి వచ్చిందని చెప్పేసి రేపు ఈ ఆర్జే హోటల్ అంతా మీకు చూపిస్తాను. చాలా బ్యూటిఫుల్గా ఉంది. 100% recommended to everyone అండి. So for now stay tune అండి.
సో మనం మీకు చూపించలేదు కదా, ఇతనే శంకర్ భయ్య అండి. మనకి ఆర్జే హోటల్ దగ్గర అన్నీ చూసుకుంటుంటారు. సో నేనైతే కొడైకెనాల్లో ఆర్జే హోటల్ ఇన్ దగ్గర అయితే ఉన్నానండి. ఆర్జే హోటల్ ఇన్ అయితే నాకు 432 రూపాయలకి నాకు డామ్ అయితే నేను బుక్ చేసుకున్నాను. 3 రోజులకి అయితే బుక్ చేసుకున్నాను. సో 1296 అయితే పడింది విత్ GST. So మనకి ఇక్కడ అదే మరి ఇంక పేర్లు ఎందుకు, జోస్టల్, ఈ జెరూసలేం ఇవన్నీ కూడా మనకి సుమారు 2500 పడుతుంది ఒక డామ్కి. సో నాకు అవసరం లేదని చెప్పేసి, ఎందుకు ఊరికి డబ్బులు ఈ చెట్టు కాస్తాయండి, హాస్టల్ వైపు బాగుంది కదా అని చెప్పేసి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వీకెండ్ వస్తే శని ఆదివారం అని చెప్పేసి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు పెంచేస్తున్నారు. సో నేనైతే వెళ్ళలేదు. ఈసారి నుండి నేను ఇలాగే ప్లాన్ చేసుకుంటానండి. సోలో ట్రావెలర్, నాకు ఇటు కుటుంబం ఏంటో, నేను ఏదో హాస్టల్ వైపు బాగుంటుంది కదా అని చెప్పి బుక్ చేసుకోవడం తప్పించి అంతంత రేట్లు అయితే నేనైతే వెళ్ళను. ఇదేనే ఇది ఆర్జే హోటల్ రెసిడెన్సీ. నాకు ఇక్కడ ఒక ఇతనే తెలుసు, శంకర్ తెలుసు. శంకర్ అయితే లేడు. సో నేను రూమ్ చూపించాను కదా, అదైతే మనకు ప్రైవేట్ డామ్స్, ప్రైవేట్ రూమ్స్ బాగానే ఉంటాయి. సో నా డామ్ అయితే మీకు చూపిస్తాను. ఇదిగోండి, చాలా బాగుంటుందండి బయట. అక్కడ మనకి రెస్టారెంట్ కూడా ఉంది. సో నాదైతే 309. సో ఇదేనండి మొత్తం నా డాము, నా లగేజు, నా బెడ్, ఇది బాత్రూము. అంత బాత్రూమ్ పర్వాలేదు, నేను ఎలాగోలా మేనేజ్ అయిపోతాను. ఎందుకంటే మరి 432 రూపాయలు తక్కువలో వచ్చింది. కొడైకెనాల్లో మనకి 2 డేస్లో ట్రిప్ అయితే మనం ముగించుకోవచ్చు. ఎందుకు ఊరికనే 5,000 6,000 ఇవ్వడం అని చెప్పేసి ఈ డామ్ అయితే బుక్ చేసుకున్నాను. చక్కగా ఒక రోజు రిలాక్స్ అయ్యి 2 రోజులు ఉండి వెళ్దామని చెప్పేసి. సో 100% రికమెండెడ్ అండి. చక్కగా వచ్చి అయితే నా డామ్లో ఎవరు లేరు, నేను ఒక్కనే ఉన్నాను. సో బ్యూటిఫుల్. నాకు మరి కంపెనీ ఎవరైనా దొరుకుతారు అనుకున్నాను కానీ మరి దొరకలేదు. మరి ఏం చేస్తాం, మరి నాకు తప్పదు. నేను డబ్బులు పోసి అంత హాస్టల్స్లో ఉండాల్సిన అవసరం నాకైతే లేదు. సో మీరు కూడా నాలాంటి ఆలోచన కానీ ఉంటే మీరు చక్కగా ఈ హోటల్ అయితే బుక్ చేసుకోండి. స్టే ఉండండి.